నమస్తే, welcome to Abhinav Bharat. త్వరలోనే వందే భారత్ స్లీపర్ రైలును అందుబాటులోకి తీసుకురానున్నట్లు భారత్ రైల్వే ప్రకటించింది. తక్కువ దూరం ఉండే నగరాల మధ్యన నడిపేలా తాజాగా వందే మెట్రో పేరుతో కొత్త రైల్వే సర్వీస్ను కూడా ప్రవేశపెట్టారు. గుజరాత్లోని భుజ్ అహ్మదాబాద్ మధ్యన నడిపించే వందే మెట్రో రైలును ఇటీవలే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఇది దేశంలోనే తొలి వందే మెట్రో. అయితే ఏపీలో కూడా త్వరలోనే వందే మెట్రో పరుగులు తీయనుందని తెలుస్తుంది. ఈ విషయమై కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు రైల్వే అధికారులకు విజ్ఞప్తి చేశారు. విశాఖపట్నంలో East Coast Railway Zone DRM meeting జరగగా ఈ సమావేశంలో పాల్గొన్న కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అధికారులతో మాట్లాడారు. ఉత్తరాంధ్ర రైల్వే అభివృద్ధి పనులపై చర్చించడంతో పాటు రోజువారీ ప్రయాణికులను దృష్టిలో పెట్టుకుని శ్రీకాకుళం విశాఖపట్నం మార్గంలో వందే మెట్రో రైళ్లను ప్రారంభించాలని రైల్వే అధికారులను కోరారు. శ్రీకాకుళం నుండి విశాఖకు వివిధ పనుల కోసం రోజువారీ ప్రయాణాలు చేసేవారు ఎక్కువ మంది ఉన్నారని, వారిని దృష్టిలో పెట్టుకుని శ్రీకాకుళం విశాఖ నమో భారత్ రైళ్లను నడిపించాలని విజ్ఞప్తి చేశారు. అలాగే శ్రీకాకుళం నుండి సికింద్రాబాద్, తిరుపతికి కొత్త రైల్వే సర్వీసులు ప్రారంభించాలని అడగగా దీన్ని రైల్వే అధికారులు సుముఖత వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. అన్నీ అనుకున్నట్లు జరిగితే త్వరలోనే వందే మెట్రో ఏపీలో పరుగులు పెట్టడం ఖాయం.
నాయకులారా, మీ పనితనం మీ అధినాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజలారా, మీ సమస్యలను మీ నాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీ అభినవ్ భారత్.